నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ 2025 అక్టోబర్ 27వ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి అదనపు ఆదాయ ప్రయత్నాలు రేపటి రోజున బాగా ఉపయోగకరంగా మారబోతూ ఉన్నాయి. ఆర్థిక వ్యవహారాలు మీకు రేపటి రోజున సకాలంలోనే పూర్తి అవుతాయి. స్థిరాస్తి వ్యవహారాలను మీరు పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ధనప్రాప్తికి అవకాశం కనిపిస్తూ ఉంది. పెళ్లి ప్రయత్నాలలో ఆశించిన సమాచారం తప్పకుండా అందుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అంచనాలకు మించినటువంటి పురోగతి అనేది మీరు తప్పకుండా సాధిస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి, పని భారం నుంచి మీరు బయటపడగలుగుతారు. అనవసరమైనటువంటి పరిచయాలకు మీరు రేపటి రోజున కాస్త దూరంగా ఉండాలి. కొంతమంది మిత్రుల వలన మీరు రేపటి రోజున డబ్బులను నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఆర్థిక పరంగా మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇది. బంధువులతో సఖ్యత నెలకొంటుంది. ఆస్తుల వ్యవహారాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. వాహనాలను, గృహాలను కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన ఇక ముందుకు సాగుతుంది. వ్యాపారాలు బాగా లాభిస్తాయి. ఉద్యోగాలలో ఉన్నటువంటి ఒత్తిడులు ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులకు కోర్టు సంబంధితమైనటువంటి విషయాలలో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు మెరుగైన ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో కొంత అభిప్రాయ భేదాలు ఏవైనా ఇప్పటి వరకు ఉన్నట్లయితే అవి తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు ఎవరి నుండి అయినా కూడా రుణం తీసుకోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటే గనుక దానిని తిరిగి చెల్లించే వ్యూహం కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు సమయం అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి మీరు సోమరితనాన్ని వదిలేసి ముందుకు సాగాలి. విద్యార్థులకు పరీక్షలలో విజయం సాధించడానికి కష్టపడి చదవాల్సి ఉంటుంది. వృషభ రాశి వ్యక్తులకు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బుద్ధిబలంతో పనులను మీరు పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా మారుతారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలలో ముందడుగు వేస్తారు. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదవడం చాలా మంచిది. అదేవిధంగా పరమేశ్వరుడికి పూజ చేస్తే మీకు అనుకూలత బాగా ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.